కొండాపురం ఎస్సై ఖాజావలిపై ఏసీబీ దాడులు నిర్వహించారు. కుక్కపల్లి హజ్రత్ అనే వ్యక్తి నుండి 30,000 లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా ఎస్ఐ ఏసీబీ అధికారులకు చిక్కారు.
ఓ ఫోక్సో కేసులో డబ్బులు ఎస్ఐ డిమాండ్ చేసినట్లు తెలుస్తుంది. భార్యాభర్తల కేసు విషయంలో ఎస్ఐ ఏసీబీ అధికారులకు దొరికారు. భర్తపై భార్య కేసు పెట్టడంతో ఆ కేసుకు సంబంధించి బెయిల్ ఇవ్వాలంటే డీఎస్పీతో మాట్లాడాలని, కావున 30,000 రూపాయలు ఇస్తే డీఎస్పీకి ఇచ్చి మీకు బెయిల్ ఇప్పిస్తానని ఎస్ఐ డిమాండ్ చేసినట్లు సమాచారం. దీంతో బాధితుడికి డబ్బులు ఇవ్వటం ఇష్టం లేక ఏసీబీ డీఎస్పీ శ్రీనివాసులను ఆశ్రయించారు. ఎస్ఐ లంచాలు వసూలు చేసేందుకు ఓ మహిళను నియమించుకున్నట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. డబ్బులను తీసుకుని వెళ్లి పెట్రోల్ బంకులో ఉన్న ఆ మహిళకు ఇవ్వాలని ఎస్ఐ ఖాజావలి బాధితులతో తెలపడం జరిగింది. దీంతో బాధితుడు డబ్బులు తీసుకుని వెళ్లి ఎస్ఐ చెప్పిన మహిళకు ఇచ్చారు. వెంటనే ఏసీబీ అధికారులు ఆ మహిళను అదుపులోకి తీసుకున్నారు. దీంతో ఎస్ఐ బండారం బట్టబయలైంది.